సముద్రాన్ని లంఘించి లంకను దహించిన ఆ మహావీరుడు, రాముని పాదాల చెంత దాసుడిగా పడి ఉండే ఆ ఆంజనేయుడు అసలు ఎవరు? శివుడి అవతారమా, లేక రాముడి భక్తుడా? నిజానికి ఇద్దరూ వేరేవాళ్లేనా, లేక ఒక్కరేనా? ఒక్కసారి ఊహించండి. రామాయణంలో రాముడికి అత్యంత దగ్గరగా ఉన్న భక్తుడు హనుమంతుడు. కాని అదే హనుమంతుడిని మనం నిత్యం పఠించే హనుమాన్ చాలీసాలో ఒక అద్భుతమైన పదం ఉంటుంది, శంకర సువన కేసరి నందన. దీని అర్థం తెలుసా? ఆయన శంకరుని కుమారుడు మరియు కేసరి పుత్రుడు అని. కాని రామాయణంలో ఆయనేమో పరమ రామభక్తుడు. ఒకవైపు శివుని అంశ, మరోవైపు రాముని సేవ. ఈ రెండూ ఎలా సరిపోతాయి? అసలు ఈ ముగ్గురి మధ్య ఉన్న ఆ నిగూఢమైన బంధమేమిటి? దీని వెనుకున్న అసలు రహస్యమేమిటో మీకు తెలుసా? నేటి మన వీడియోలో పురాణ గ్రంథాల సాక్షిగా హనుమత్తత్వంలోని ఆశ్చర్యకరమైన నిజాలను ఛేదిద్దాం. ఈ కథ పురాణ కథ మాత్రమే కాదు, మన జీవితాల్లో రోజూ ఉండే పెద్ద సమస్యకు సమాధానం. బలం ఉంటే చాలనుకుంటాం, కాని బలం ప్లస్ నియంత్రణ ప్లస్ భక్తి కలిసితేనే అది ధర్మశక్తి అవుతుంది. హనుమంతుడి రహస్యమంతా అక్కడే ఉంది. మన సంస్కృతిలో హనుమంతుడు కేవలం ఒక దైవం మాత్రమే కాదు, ఆయన ఒక అజేయమైన శక్తి. కాని చాలామందికి హనుమంతుడి పుట్టుక గురించి, ఆయన వెనుక ఉన్న శివతత్వం గురించి సరైన అవగాహన లేదు. హనుమంతుడు ఎలా శివాంశతో పుట్టాడు? రామాయణ మహాయుద్ధంలో శివుడి పాత్ర ఏమిటి? భక్తి అంటే ఏమిటో లోకానికి చాటి చెప్పిన ఆ మహాయోగి ప్రయాణం వెనుక ఉన్న దైవిక ప్రణాళికను ఇప్పుడు క్షుణ్ణంగా తెలుసుకుందాం.
ॐ अग्नये स्वाहा।
ॐ इन्द्रया स्वाहा।
ॐ प्रजापताये स्वाहा। ॐ अग्नये स्वाहा।
ॐ इन्द्रया स्वाहा।
ॐ
ఒకవైపు అయోధ్యలో శ్రీరాముడి జన్మకోసం యజ్ఞం జరుగుతుంటే, మరోవైపు అంజనాద్రి పర్వతంపై ఒక మహాశక్తి ఆవిర్భావానికి పునాది పడుతోంది. శివుడే స్వయంగా వానరుడిగా ఎందుకు పుట్టాల్సి వచ్చింది? వాయుదేవుడికి అంజనాదేవికి ఉన్న సంబంధం ఏంటి? హనుమంతుడి పుట్టుక వెనుక ఉన్న ఆ రహస్యమేంటో ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం.
హనుమంతుడి తల్లి అంజనాదేవి సాధారణ వానరకాంత కాదు. ఆమె పూర్వజన్మలో పుంజికస్థల అనే స్వర్గలోక అప్సరస. ఒకసారి ఆమె అడవిలో విహరిస్తుండగా ధ్యానంలో ఉన్న ఒక మహర్షిని చూసి తెలియక పరిహసించింది. ఆగ్రహించిన ఆ ముని, నీవు ఏ వానర రూపాన్ని చూసి నవ్వుతున్నావో అదే రూపం నీకు ప్రాప్తిస్తుంది అని శపిస్తాడు. ఆమె తన తప్పుని గ్రహించి క్షమించమని వేడుకోగా, నీ గర్భాన సాక్షాత్తు పరమశివుని అంశతో ఒక మహావీరుడు జన్మిస్తాడు. ఆ పుత్రుడి వల్ల నీకు శాపవిముక్తి కలుగుతుంది అని విముక్తి మార్గం చెబుతారు. మరోవైపు విష్ణుమూర్తి రాముడిగా భూమిపై అవతరించబోతున్నాడని తెలుసుకున్న శివుడు తన ఆరాధ్య దైవానికి సేవ చేయాలని నిశ్చయించుకుంటాడు. శివుడు తన సంపూర్ణ రూపంతో వస్తే రాముడి మానవలీలకు ఆటంకం కలగవచ్చు. అందుకే తన శక్తులలో అత్యంత శక్తివంతమైన 11వ రుద్రాంశను హనుమంతుడిగా పంపాలని నిర్ణయించుకున్నాడు. దీన్నే శివపురాణంలో ఏకాదశ రుద్రుని అవతారం అని అంటారు. శివపురాణం ప్రకారం ఒకానొక సందర్భంలో, అంటే మోహిని అవతారాన్ని చూసినప్పుడు శివుని నుండి అపారమైన తేజస్సు వెలువడుతుంది. అప్పుడు సప్తర్షులు అంటే అత్రి, వశిష్ఠాది మహర్షులు ఆ తేజస్సును తమ తపోశక్తితో ఒక పవిత్ర పాత్రలో భద్రపరుస్తారు. ఈ తేజస్సును మోయగల శక్తి కేవలం వాయుదేవుడికి మాత్రమే ఉందని గ్రహించి ఆ శక్తిని వాయుదేవుడికి అప్పగిస్తారు. అయోధ్యలో దశరథ మహారాజు పుత్రసంతానం కోసం పుత్రకామేష్టి యజ్ఞం చేస్తారు. అగ్నిదేవుడిచ్చిన పాయసాన్ని దశరథుడు తన భార్యలకు పంచుతుండగా వాయుదేవుడి ప్రేరణతో ఒక పక్షి కొంత పాయసాన్ని తన్నుకుపోతుంది. ఆ పాయస భాగంలో శివ తేజస్సును కూడా కలిపి వాయుదేవుడు దాన్ని తపస్సులో ఉన్న అంజనాదేవి వద్దకు తీసుకువెళ్తాడు. అంజనాదేవి ఆకాశం వైపు చేతులు చాచి ధ్యానం చేస్తున్న సమయంలో వాయుదేవుడు ఆ దివ్యప్రసాదాన్ని ఆమె చేతిలో పడేలా చేస్తాడు. అంజనా, ఇది సాక్షాత్తు శివస్వరూపం, దీనిని స్వీకరించు, నీ కోరిక నెరవేరుతుంది అని ఆకాశవాణి వినిపిస్తుంది. ఆమె ఆ ప్రసాదాన్ని భక్తితో స్వీకరించగానే శివుని అంశ వాయువు ద్వారా ఆమె గర్భంలో ప్రవేశిస్తుంది.
అంజనాదేవి గర్భాన హనుమంతుడు జన్మించినప్పుడు ఆయన సాధారణ శిశువులా లేడు. పుట్టగానే బంగారు రంగు దేహంతో జన్మించాడు. ఆయన ముఖంలో సూర్య తేజస్సు, కళ్లలో శివుని తీక్షణత ఉండేవి. చూశారుగా, హనుమంతుడి జన్మనం వెనుక అటు శివుని సంకల్పం, ఇటు విష్ణువు పట్ల భక్తి, వాయుదేవుని వేగం అన్నీ కలగలిసి ఉన్నాయి. అందుకే ఆయన అజేయుడు, చిరంజీవి. భక్తికి బలానికి ఆయనొక నిలువెత్తు నిదర్శనం. లోకంలో శక్తివంతులు చాలామంది ఉంటారు. కాని తన శక్తిని ఎప్పుడు, ఎక్కడ, ఎలా వాడావో తెలిసినవాడే గొప్ప వీరుడు. హనుమంతుడు శివుడి అంశతో పుట్టినవాడు. ఆయనలో సముద్రాన్నే పిండగల శక్తి ఉంది. కాని ఆయన మనసు మాత్రం ఒక చిన్న పిల్లవాడిలాంటి స్వచ్ఛమైన భక్తితో నిండి ఉంటుంది. ఆయన జీవితంలోని మూడు అద్భుతాలు మనకు మూడు గొప్ప పాఠాలను నేర్పుతాయి. సీతాదేవిని రావణుడు అపహరించినప్పుడు ఆమె ఎక్కడ ఉందో తెలియక రాముడు పరితపిస్తున్న వేళ వానర సైన్యం దిక్కులన్నీ వెతుకుతుంది. చివరకు దక్షిణ సముద్ర తీరానికి చేరుకున్న వారికి సీతమ్మ లంకలో ఉందని సంపాతి పక్షిరాజు ద్వారా తెలుస్తుంది. కాని 100 యోజనాల విస్తీర్ణమున్న ఆ మహాసముద్రాన్ని దాటడం ఎవరితరం? అందరూ నిస్సహాయంగా చూస్తున్న వేళ హనుమంతుడు తన నిజస్వరూపాన్ని గుర్తు తెచ్చుకుంటాడు. హనుమంతుడు మహేంద్రగిరి పర్వతంపై నిలబడి గాలిని పీల్చి తన శరీరాన్ని ఒక పర్వతమంత భారీగా పెంచుతాడు. ఆయన పాదాల ఒత్తిడికి ఆ పర్వతం భూమిలోకి కుంగిపోతుంది. జై శ్రీరామ్ అంటూ ఆయన ఆకాశంలోకి ఒక్క ఉదుటున ఎగిరినప్పుడు మేఘాలు విడిపోయి దారిస్తాయి. ఆకాశం నుంచి చూస్తే హనుమంతుడు ఒక మెరుపు తీగలా సముద్రంపై దూసుకుపోతుంటాడు. చివరకు లంకను చేరుకుంటాడు. సీతాదేవిని కలిసి సందేశమందించిన తర్వాత రావణ సైన్యం హనుమంతుణ్ణి బంధించి లంకాసభలోకి ప్రవేశపెట్టింది. అది చీకటి నిండిన లంకానగరం. రావణుడు తన సభలో వెర్రవీగుతూ కూర్చున్నాడు. హనుమంతుణ్ణి బంధించి అవమానించాలనుకున్నాడు. కోతికి ప్రాణం తోకలో ఉంటుంది, దాన్ని అగ్నితో కాల్చండి అని ఆదేశించాడు.
రాక్షసులు హనుమంతుడికి పోకకు పాత గుడ్డలు చుట్టి నూనె పోసి నిప్పుపెట్టారు. ఆ మంటలు చూసి రాక్షసులు చప్పట్లు కొడుతూ నవ్వుతుంటే హనుమంతుడు శాంతంగా ఉన్నాడు. కాని ఆయన కళ్లలో ఒక మెరుపు మెరిసింది. అది తనకోసం కాదు, సీతమ్మను ఏడిపించినందుకు, ధర్మాన్ని ధిక్కరించినందుకు వచ్చిన రుద్రజ్వాల. హనుమంతుడు ఆకాశంలోకి ఒక్క ఉదుటున ఎగిరాడు. ఆయన తోక పర్వతంలా పెరిగి ఆకాశమంతా విస్తరించిన ఒక అగ్నికిరణంలా మారింది. లంకలోని మేడలు మిద్దెలు ఆ అగ్నిలో కాలిపోతుంటే హనుమంతుడు ఒక రౌద్రమూర్తిలా కనిపిస్తాడు. అన్యాయాన్ని సహించవద్దు. మనల్ని ఎవరైనా అవమానిస్తే బాధపడి కూర్చోవడం కాదు, మనలోని శక్తిని ప్రదర్శించి ఆ అన్యాయాన్ని అడ్డుకోవాలి. కోపం పగ తీర్చుకోవడానికి కాదు, తప్పును సరిదిద్దడానికి వాడాలి. యుద్ధభూమిలో నిశ్శబ్దం, కాని అది శాంతి కాదు, ఒక భయంకరమైన నిశ్శబ్దం. ఇంద్రజిత్తు ప్రయోగించిన నాగాస్త్రం వల్ల లక్ష్మణుడు ప్రాణాపాయ స్థితిలో పడి ఉన్నాడు. రఘురాముడు సామాన్య మానవుడిలా రోదిస్తున్నాడు. నా తమ్ముడు లేని అయోధ్యకు నేను ఎలా వెళ్లను అంటుంటే వానర సైన్యమంతా దిక్కుతోచని స్థితిలో ఉంది. అప్పుడు లంకా వైద్యుడు సుసేనుడు ఒకే ఒక్క మార్గం చెప్పాడు. హిమాలయాల్లోని ద్రోణగిరి పర్వతం మీద 4 రకాల దివ్య మూలికలున్నాయి. అవి సూర్యోదయానికి ముందే ఇక్కడికి చేరాలి. లేదంటే లక్ష్మణుడు శాశ్వతంగా నిద్రపోతాడు. ఆ సమయంలో అందరి చూపు ఒక్క హనుమంతుడిపైనే నిలిచింది. హనుమంతుడి వెనక ముందు ఆలోచించలేదు. గాలి వేగంతో గమ్యం వైపు దూసుకెళ్లాడు. హనుమంతుడు హిమాలయాలకు చేరుకున్నాడు. కాని అక్కడ ఒక సమస్య ఎదురైంది. ఆ మూలికలన్నీ ఒకేలా మెరుస్తూ కనిపించాయి. సమయం గడిచిపోతోంది. ఆకాశంలో తూర్పున వెలుగురేఖలు కనిపిస్తున్నాయి. హనుమంతుడిక ఆలోచించలేదు. తన శరీరాన్ని ఆకాశమంత పెంచాడు. ఆయన గర్జనతో భూములు వణికిపోయాయి. భూమిలోకి చేతులు దూర్చి వేళ్లతో ఆ మొత్తం ద్రోణగిరి పర్వతాన్ని పునాదులతో సహా పెకలించాడు. ఒక చేత్తో పర్వతాన్ని ఎత్తిపట్టుకుని మెరుపువేగంతో సముద్రాల మీదుగా ఎగురుతున్నాడు. పర్వతం మీద ఉన్న ఔషధాల వల్ల ఆ కొండ ఒక నక్షత్రంలా మెరుస్తోంది. ఆ కాంతి చీకటిని చీల్చుకుంటూ యుద్ధభూమికి చేరుకుంటున్నప్పుడు కింద ఉన్న వానర సైన్యానికి అదొక రెండవ సూర్యుడు ఉదయించినట్లుగా అనిపించింది.
సమస్యలో చిక్కుకోకండి, పరిష్కారం వెతకండి. మొక్క ఏదని వెతికితే సమయం వృధా అయ్యేదే. నాకు మొక్క తెలియదు అని చేతులెత్తేయలేదు. మూలిక దొరకపోతే ఏంటి, అది ఉన్న కొండనే మోసుకొద్దామనుకున్నాడు. మనకేదైనా పని అప్పగించినప్పుడు ఎలా చెయ్యాలో తెలియదు అని ఆగిపోకూడదు. లక్ష్యం నెరవేరడం ముఖ్యం. దానికోసం దారి ఏదైనా సరే సాహసంతో ముందుకు వెళ్ళాలి. యుద్ధం ముగిసింది. రాముడు పట్టాభిషిక్తుడయ్యాడు. అందరికీ బహుమతులు ఇస్తున్నాడు. హనుమంతుడికి ఏం కావాలో కోరుకోమన్నాడు. హనుమంతుడు మెల్లగా రాముడి పాదాల దగ్గర కూర్చున్నాడు. ఆయన దగ్గర ప్రపంచాన్ని జయించగల శక్తి ఉంది. కాని ఆయన ముఖంలో ఎలాంటి గర్వం లేదు. స్వామీ, నీ నామస్మరణ చేసే భాగ్యం ఉంటే చాలు అన్నాడు. హనుమంతుడు తన గుండెను చీల్చి చూపిస్తాడు. అక్కడ రాముడు సీత కొలువై ఉంటారు. ఆయన కళ్లల్లో నీళ్లు తిరుగుతుంటాయి. అది భక్తితో వచ్చిన ఆనందం. గొప్ప విజయం సాధించినా వినయంగా ఉండాలి. నువ్వు ఎంత తెలివైనవాడివైనా, ఎంత బలవంతుడివైనా గర్వం ఉండకూడదు. నేను గొప్ప అనుకున్నవాడు ఎప్పుడైనా కింద పడతాడు. కాని అందరి ఆశీస్సులతో నేనిది చేశాను అనుకున్నవాడు హనుమంతుడిలా అందరి గుండెల్లో చిరంజీవిగా ఉంటాడు. హనుమంతుడు అంటే కేవలం బలం కాదు, ఆయన క్రమశిక్షణ, తెలివితేటలు మరియు వినయం కలిసిన రూపం. మనలో కూడా ఈ మూడు గుణాలు ఉంటే మనమందరం మన జీవితాల్లో అద్భుతాలు చెయ్యవచ్చు. మనం ఇప్పటిదాకా చూసిన హనుమంతుడి విజయాలు ఒక ఎత్తు. కాని ఇప్పుడు నేను చెప్పబోయే విషయం మరొక ఎత్తు. రామాయణం ముగిసింది. రాముడు వైకుంఠానికి వెళ్ళిపోయాడు. మరి హనుమంతుడు ఏమయ్యాడు? పురాణాల ప్రకారం హనుమంతుడు చిరంజీవి, అంటే చావు లేనివాడు. కాని మీరెప్పుడైనా ఆలోచించారా, ఆయన ఇప్పటికీ మన భూమిపైనే ఉంటే ఎక్కడున్నారు? ఎందుకు మనకు కనిపించడం లేదు? ప్రపంచవ్యాప్తంగా కొన్ని మారుమూల ప్రాంతాల్లో, హిమాలయాల లోతుల్లో ఇప్పటికీ అడుగుల శబ్దాలు వినిపిస్తాయని, ఎవరికీ అంతుచిక్కని భారీ పాదముద్రలు కనిపిస్తాయని స్థానికులు చెబుతుంటారు. అంతేకాదు, శ్రీలంకలోని ఒక తెగవారు ప్రతి 41 ఏళ్లకోసారి హనుమంతుడు తమ వద్దకు వస్తాడని నమ్ముతారు. ఇది నిజమా లేక భ్రమనా? శివుని అంశతో పుట్టిన ఆ రుద్రుడికి కాలంతో పనిలేదు. ఆయన మన మధ్యే ఉన్నాడు. కాని ఆయనను చూడాలంటే కేవలం కళ్ళుంటే సరిపోదు. హనుమంతుడిలో ఉన్న ఆ శివతత్వం మనలో మేల్కోవాలి. మీరు రామనామాన్ని నిజాయితీగా ఉచ్చరిస్తే మీ చుట్టూ ఉండే గాలిలో ఆయన స్పర్శను మీరు అనుభూతిగలగలరు.